నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం దేవాంగ సిల్క్స్ అయితే వచ్చేసామండి. ఈ రోజు వచ్చేసి మనం కూడా అన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అయితే చూపించబోతున్నామండి. బల్క్లో శారీస్ ఉన్నాయి. శారీస్ అన్నీ కూడా ఇవాళ different different types of saris చూపించబోతున్నామండి. ఈ శారీస్ అన్నీ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ హండ్రెడ్ వరకు శారీస్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకి కాశ్మీరీ ప్రింటెడ్ శారీస్ ఉన్నాయి, సిల్క్ ప్రింటెడ్ శారీస్ ఉన్నాయి, డోలా సిల్క్ శారీస్ ఉన్నాయి, georgette శారీస్ ఉన్నాయి. georgette లోనే మనకి four fifty to seven hundred ఉన్నాయి అండ్ ఫోర్ హండ్రెడ్లో కూడా ఉన్నాయండి. చాలా శారీస్ ఉన్నాయండి. ఇవాళ వీడియోలో చాలా కలెక్షన్ అయితే చూడబోతున్నాము. ఒట్టి పట్టు శారీసే కాకుండా డైలీ వేర్ శారీస్ అడుగుతుంటారండి చాలా మంది. అందరూ కూడా అన్ పెద్ద బడ్జెట్లో కొనలేరు, చిన్న చిన్న బడ్జెట్లో కూడా చూస్తూ ఉంటారండి. వీడియో చూసి మేము కొనలేము శారీస్ అనుకుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. ఇవన్నీ వచ్చేసి మనకి కాశ్మీరీ సిల్క్ శారీస్ అండి, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ కాశ్మీరీ సిల్కే కాదు, ఇవాళ వచ్చేసి జార్జెట్స్, డోలా సిల్క్ అన్నీ కూడా చూడబోతున్నామండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సూపర్ శారీస్ అయితే చూడబోతున్నాము. అండ్ దేవంగా సిల్క్స్లో మనకి శారీస్ ఎలా ఉంటాయి అనేది మనకి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ అందరికీ అర్థమైపోయింది ఇక్కడ శారీస్ ఎంత తక్కువలో ఉంటాయి, ఎంత బాగుంటాయి అనేది. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, వీళ్ళ దగ్గర వీకెండ్ సేల్ జరుగుతూ ఉంటుందండి. ప్రతి వారం కూడా మనకి Friday, Saturday, Sunday three days కూడా మనకి వీవర్స్ ప్రైస్లో అయితే శారీస్ ఇస్తూ ఉంటారండి. ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ ఆఫ్ కూడా ఉంటుంది. వీళ్ళు అమ్మేదే హోల్సేల్ ప్రైసెస్ అండి. అది కాకుండా మళ్ళీ వీవర్స్ ప్రైస్కి ప్రైసెస్లో ఒక ఫైవ్ శారీస్ తీసుకుంటే ఇంకొక టెన్ పర్సెంట్ తగ్గిస్తూ ఉంటారు. అండ్ దేవంగా సిల్క్స్లో శారీస్ ఎలా ఉన్నాయి అనేది మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చేసామండి. మంగళగిరి పట్టు చేసాము, కంచి కాటన్ చేసాము, అండ్ వచ్చేసి చందేరి కాటన్ కూడా చేసామండి. పొందూరు చందేరి కాటన్ శారీస్ కూడా చేసాము. అది కూడా సూపర్గా వచ్చింది వీడియో, చాలా బాగున్నాయండి. శారీస్ అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. సో మీ అందరికీ కనుక శారీస్ నచ్చితే లేట్ చేయకుండా వీడియో చూసిన వెంటనే అయితే మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆఫ్లైన్లో అయితే షాప్కి వస్తే మీకు అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. వీడియోలో మొత్తం పెట్టలేం కాబట్టి లిమిటెడ్ కలెక్షన్ అయితే పెట్టాము. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే వీడియో చూసిన వన్ వన్ అవర్ టూ అవర్స్లో అయితే స్టాక్ అయితే అయిపోతుందండి. మీరు చాలా ఫాస్ట్గా అయితే బుకింగ్స్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కలెక్షన్ అయితే చాలా ఉంది, మనకి వీడియో లెంత్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, శారీస్ అన్నీ కూడా చూసేద్దాం. వచ్చేసి చెప్పండి సార్.
ఇవి georgette శారీస్ అమ్మా, casual వేరు, చాలా బాగుంటుంది.
Okay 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 okay
ఆఫీస్ purpose కానీ అదే చిన్న చిన్న ఫా ఎవరికైనా పెట్టడానికి కానీ ఫంక్షన్లకి అదేని.
okay
Five and half plus blouse వస్తుందండి.
okay
pure georgette. ఈ సీజన్ ఇప్పుడు వర్షాకాలం సీజన్ కదండి, చాలా బాగుంటుంది use and వేర్కి.
okay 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 ఇది బ్లౌజు అది.
ఆ బ్లౌజు ఇది శారీ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
ఇది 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 బ్లౌజ్ వస్తుందండి.
ఓకే ఇది బ్లౌజు, శారీ అంతా ఇలాగ వస్తుంది.
ఇదేమో చీర అంతా పళ్ళు వచ్చేది, షార్ట్ పళ్ళు వస్తుందండి, అంతే షార్ట్ పళ్ళు.
ఓకే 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 ఎంత అండి దీని ప్రైస్ ఎంత?
నాలుగు వందల రూపాయలండి.
నాలుగు వందలా?
ఇందులో దగ్గర మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే దీంట్లో చూద్దాం కొన్ని డిజైన్స్ చూద్దాం.
దీంట్లో కలర్స్ అవి చూడండి.
ఓకే, ఇందులో వచ్చేసి ఇంకా మూడు కలర్స్ ఉన్నాయి. ప్రతిదానికి నాలుగు నాలుగు కలర్స్ వస్తాయి కదండి.
నాలుగు నాలుగు కలర్స్ వస్తాయి. అవునండి.
ఇది లైట్ పర్పుల్ కలర్ వచ్చింది, ఇది వచ్చేసి గ్రీన్ వచ్చింది, అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ వచ్చింది.
అవునండి.
ఇది పర్పుల్ కలర్ కదండి, చాలా బాగుందండి అసలు డిజైన్ ఎంత బాగుందో.
అవునండి, అవును, all over print.
Okay okay six thirty వస్తుంది కదండి sari.
Six thirty cutting అండి.
ఓకే ఓకే ఇది వచ్చేసి పళ్ళు కదా మనకి, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు.
ఫైవ్ అండ్ హాఫ్ పళ్ళు. అవునండి, ఇది బ్లౌజ్ బ్లౌజ్ అండి.
కలర్ అయితే భలే ఉందండి అసలు.
అందులో colours
దీంట్లో grey colour,
green colour,
green colour,
Rama green.
Rama green, అన్నిట్లో ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయండి అంతే కదండి.
అవునండి.
ఓకే
ఇప్పుడు ఇలా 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 చూపింస్తే సరిపోదంటారా?
చూపించండి, పర్లేదు చూపించండి, మీరు చూపించండి, మీరు చూపించండి.
అదే ఇలా మొత్తం ఓపెన్ చేయటం ఎందుకు? Georgettes and all over print, ఇది ఒక డిజైను. ఇందులో ఫోర్ కలర్స్.
అంటే కొంచెం ఇది పళ్ళు కదా, ఓకే ఇది బ్లౌజ్.
పళ్ళు బ్లౌజు
ఓకే
అండి, పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో ఇది ఒక colour, three colours plus one, four colours.
Okay
దీంట్లో georgette లో వేరే డిజైన్, ఆల్ ఓవర్ డిజైన్, పళ్ళు బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఫోర్ కలర్స్. georgette లో అనదర్ డిజైన్, పళ్ళు బ్లౌజ్ వస్తుంది. దీంట్లో four colours, all over design, పళ్ళు బ్లౌజ్ వస్తుంది. georgette లో ఇదొక డిజైన్, కలర్స్. ప్రతిదానికి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. అంటే ఫోర్ హండ్రెడ్ శారీస్ కదా, పన్ను అన్నీ ఓపెన్ చేయలేక మీకు ఓపెన్ చేయలేకపోతున్నాం. పళ్ళు బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది, చూసుకోండి. ఇదొక డిజైన్, ఇందులో ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్. చాలా కంఫర్ట్గా ఉంటాయండి మెటీరియల్ మాత్రం.
చాలా బాగుంటాయండి ఇవి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి.
ఇది ఇది ఇదొక డిజైన్, ఇందులో కలర్, కలర్, కలర్. ఇది బాందిని డిజైన్ వచ్చిందండి georgette లో. Green, yellow, Rama green, maroon, olive green, orange.
Okay okay ఇవన్నీ కూడా నాలుగు వందల రూపాయలే కదండి.
Four hundred. అవునండి.
ఓకే చూసారు కదండి, ఏంటంటే ప్రతి చీర ఓపెన్ చేస్తే కొంచెం మడతలు పెట్టుకోవడం ఇబ్బంది అనిపిస్తుంది. సో చాలా బాగున్నాయండి. ఏ అంటే మీకు అన్నీ ఓపెన్ చేస్తే ఇబ్బంది అవుతుంది, ఒక్కొక్కటి చూపించాం కదండి. ఇది కానీ ఇది కానీ ఇది కానీ ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మీరు బయట ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఈ ప్రైస్కి అయితే దొరకవండి. మనది వచ్చేసి దేవాంగ సిల్క్ స్పెషాలిటీ ఏంటంటే చాలా తక్కువ అండి, మార్కెట్లో అందరికంటే కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇదిగోండి.
హలో హలో
చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయండి. దేవాంగ సిల్క్స్ స్పెషాలిటీ ఏంటంటే బయట ఎక్కడ దొరకని ప్రైస్కి అయితే మనకు దేవాంగ సిల్క్స్ దొరుకుతుంది. ఇది వచ్చేసి రీసెల్లర్స్కి చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అండి. స్పెషల్గా పెట్టింది ఏంటంటే మనం రీసెల్లర్స్ కోసమే పెట్టామండి ఈ వీడియో. వీకెండ్ సేల్లో అయితే ఇంకా మనకి ఇవి టెన్ పర్సెంట్ తక్కువకి వస్తాయండి. సో చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. Friday, Saturday, Sunday three days కూడా వీవర్స్ ప్రైస్కి వస్తాయి. తప్పకుండా కావాల్సిన వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి.
ప్యాటర్న్ అండి,
ఓకే
లోరెక్స్ లైన్స్ వస్తుంది. శారీ అంతా all over print, five and half plus blouse, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. అందులో కలర్స్
వీటి ప్రైస్ ఎంతండి?
Four fifty madam, four fifty four fifty అండి.
Four fifty. ఇవన్నీ four ఫిఫ్టీయేనా? Okay okay.
అదండి. నెక్స్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది georgette.
ఆహా,
దాంట్లోనే కొంచెం డిఫరెంట్ ప్యాటర్ను, పేస్టల్ షేడ్స్ అండి.
అన్నీ పేస్టల్ కలర్స్ వచ్చినట్టున్నాయి. ఓకే,
అందులో కలర్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నా సరే, ఇవి డైరెక్ట్గా వచ్చినా సరే మీ ఇష్టం.
డైరెక్ట్గా వస్తేనే బెటర్ అనిపిస్తోంది నాకు, ఎందుకంటే బాగా చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు.
డైరెక్ట్గా వస్తేనే బెటర్ సెలక్షన్ చేసుకోవచ్చు అండి.
ఓకే,
ఇవి ఆన్లైన్ కంటే కూడా డైరెక్ట్ బెస్ట్. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి సెవెన్ హండ్రెడ్ అండి georgette.
భలే ఉందండి చీర అసలు, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కింద ఏమో రేషం బార్డరు, శారీ అంతా చిన్న బుట్ట, చాలా బాగుంటుందండి.
ఓకే, క్లాత్ కూడా భలే ఉందండి అసలు.
అవునండి.
ఏడు వందలు అంటే భలే ఉంది అసలు.
ఇదిగోండి అందులో కలర్ గ్రీన్, ఎల్లో, మంచి రాణి పింక్, మంచి maroon, మంచి Rama green and navy blue.
Maroon colour, navy blue. Okay, six colours ఉన్నాయి కదండి.
Six colours అండి.
ఇవి సెవెన్ హండ్రెడా?
సెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే
ఓకే అండి.
ఓకే.
బార్డర్ వచ్చి లైన్స్ వస్తుంది.
ఆహాహా.
Chiffon all over print with pallu blouse.
Okay, ఇదెంత అండి?
Six hundred madam, only six hundred. చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే. ఆహాహాహా.
ఇది షిఫాన్ ఫాలింగ్ ఐటమ్ ఇష్టపడిన వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్.
ఓకే ఓకే. ఈ డైలీ వేర్కి కానీ చిన్న చిన్నగా బాగుంటాయి.
డైలీ వేర్కి చాలా బాగుంటాయండి, చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే
ఓకే అండి. నెక్స్ట్ బార్డర్ వస్తుంది, చాలా సాఫ్ట్ క్వాలిటీ.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది కంపల్సరీ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
పళ్ళు రాణి కలర్ ఇది బ్లౌజ్, పళ్ళు ఎట్లా వస్తుంది, పళ్ళు బ్లౌజ్ అండి అది.
అది పళ్ళు, ఇది బ్లౌజు. ఓకే ఓకే.
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. బ్లాక్, వైన్ షేడ్ ఒకటి. అందులో నెక్స్ట్ రేంజ్ అండి ఇది సిక్స్ హండ్రెడ్. డోలా సిల్క్లో సిక్స్ హండ్రెడ్.
ఇదెంతండి?
ఇది ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే.
ఇవి సిక్స్ హండ్రెడ్.
ఆహాహా.
ఇందులో కలర్స్ అండి, అన్నీ కూడా మంచి కలర్స్ ఉంటాయండి. మంచి డస్టీ టోన్ ఉంటుంది, మంచి స్క్రీన్ అది ఫ్లోరల్ ప్రింట్స్ ఉంటాయి.
ఓకే, కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి.
అదండి డోలాలో ఇది ఒక ఐటమ్ అండి. ఆరణి బార్డర్లో ఎక్కత్ డిజైన్ సెవెన్ హండ్రెడ్ అండి, సెవెన్ హండ్రెడ్.
ఆహాహా. ఓకే,
అందులో కలర్స్ కలర్స్ అండి అందులో సిక్స్ కలర్స్ అండి.
సిక్స్ కలర్స్ ఉన్నట్టున్నాయి కదా.
అవునండి.
ఓకే ఓకే
ఒక ప్యాటర్న్ అండి, చిన్న డిజైను, సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
ఓకే. శారీ అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చినట్టుంది. Okay, sari అంతా ఇలా వస్తుంది కదా.
Sari with blouse seven hundred. అవునండి.
ఇక్కడ వచ్చేసి మనకు పైన కింద చిన్న బార్డర్, పైన చిన్న బార్డర్ ఇచ్చారు, కింద కొంచెం లెంతీ బార్డర్ ఇచ్చారు.
అవునండి.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
అవును,
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఇచ్చారు.
వస్తుంది.
ఓకే ఓకే.
సెవెన్ హండ్రెడ్ అండి. అందులో కలర్స్
ఇందులో డిజైన్స్ చేంజ్ అయినట్టున్నాయి కదా.
వీటి డిజైన్ చేంజ్ అండి, ఇది కూడా సేమ్.
ఓకే, కలర్స్ మాత్రం భలే ఉన్నాయండి.
Okay madam, thank you. మనం కస్టమర్కి ఏంటి సాటిస్ఫాక్షన్ అండి, సెలక్షను చాలా ఈజీగా ఉంటుందండి.
అదే అదే అదే
క్వాలిటీ, రేటు, సెలక్షను శ్రీ దేవాంగ సిల్క్స్లో చాలా ఈజీ.
చాలా బాగున్నాయి కూడానండి శారీస్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్లో చాలా బాగున్నాయి, అందరికీ అందుబాటు ధరల్లో బాగున్నాయి.
అదే అవును అవునండి. అవును,
డిఫరెంట్గా ఉందండి శారీ.
డిఫరెంట్గా ఉంటుందండి. సేమ్ మీకు ప్యూర్ సిల్క్ లాగా ఉంటుందండి.
Okay okay.
Only five hundred sari with blouse. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వస్తుంది, ఏం రాదండి.
ఆహా, అసలు ఐదు వందలకి ఏం వస్తున్నాయండి?
ఇదిగోండి పళ్ళు, బ్లౌజు చాలా.
ఓకే, ఇది పళ్ళు.
అవునండి, బ్లౌజు బ్లౌజు అట్లా.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైన్స్లో వచ్చింది.
అవునండి.
ఓకే ఓకే,
ఇందులో కలర్స్ అండి, ఇందులో కలర్స్ ఇవి కూడా లైట్ కలర్స్ కావాలన్నా లైట్, డార్క్ కావాలన్నా డార్క్, చాలా బాగుంటాయి మేడం. మీకు
చాలా కలర్స్ ఉన్నట్టున్నాయి కదండి, డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి కదా.
అవునండి, చాలా కలర్స్ ఉంటాయి. అవునండి.
ఓకే,
ఇదిగోండి అందులో
ఆహా, ఓకే.
అన్నీ కూడా చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్, వాషబుల్ ఐటమ్.
ఎంత అన్నారు ఇది?
ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ అండి, Only five hundred.
Okay okay Okay, చాలా ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి.
అవునండి. అవును,
ఓకే ఓకే, ఇవన్నీ కాశ్మీరీ ప్రింట్స్ అండి.
కాశ్మీరీ ప్రింట్స్ అండి అన్నీ కూడా.
ఓకే ఓకే, వీటిని కాశ్మీరీ సిల్క్ శారీస్ అని కూడా అంటున్నారు.
కాశ్మీరీ సిల్క్ ఇచ్చేవారు కదా, దాంట్లోనే ఇవి సేమ్ ప్యూర్ లాగే ఉంటుందండి.
ఓకే ఓకే, ఆహాహా
మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ.
ఆహా, మూడు వందల యాభైయా? బా భలే ఉన్నాయండి డిజైన్స్, ఒకదాన్ని చూస్తే ఇంకోటి అనిపిస్తుంది.
అవునా? అవునండి. అది ఇంకా అట్లా వేస్తూ ఉంటాం చూడమనండి చక్కగా.
ఓకే, మూడు వందల యాభైకి ఏమొస్తుందండి?
షాప్కి వచ్చి ఏమొస్తుందండి, ఆన్లైన్ కంటే కూడా షాప్కి వచ్చి కొనుక్కుంటే ఇంకా మేము చాలా హ్యాపీ అవుతాం.
అదే అదే, షాప్కి వస్తే అసలు ఇంకా ఎన్నన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు కదండి.
అది చేసుకోవచ్చు. అవునండి,
ఇప్పుడు మనము దీంట్లో ఎన్నని సెలెక్ట్ చేసుకుంటాం, ఎలా సెలెక్ట్ చేసుకుంటాం?
అదే అవునండి, అవును,
షాప్ని విజిట్ చేస్తే ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు. Only three fifty.
చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో కూడాని.
చాలా అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయండి, ఒకదాని మించింది ఒకటి.
ఈ రీసెల్లర్స్కి కావాలంటే మీరు అంటే
అదండి, five five saris five saris above ఎవరికైనా సరే టెన్ పర్సెంట్ అండి.
అట్లా అంటలేదు, వాళ్ళు ఎక్కువ బల్క్లో అడిగితే అందించగలరా అని అడుగుతున్నాను నేను.
అందిస్తామండి, ఎన్ని కావాలన్నా ఇస్తాం, ఎన్ని అయినా ఇవ్వగలం.
ఓకే ఓకే, ఆహా, ఇప్పుడు మూడు వందల యాభై అంటే ఐదు చీరలు తీసుకుంటే
మీకు మూడు వందల పదిహేను రూపాయలే పడుతుంది ఈచ్ వన్ శారీ.
ఓకే ఓకే. ఇది కూడా బాగుంది,
ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది.
చాలా బాగున్నాయండి. ఇది కూడా కలర్ ఎంత సింపుల్గా నీట్గా ఉందో.
నెంబర్ ఆఫ్ డిజైన్స్
ఇది కూడా
ఇది చూడండి.
అన్నీ కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్స్ బాగున్నాయి.
అవును, ఇది ఒరిజినల్ కాశ్మీర్ ప్రీ డిజైన్ ఇది. అసలు అసలు కాశ్మీర్ సిల్క్ అంటేనే దాని కాశ్మీర్ సిల్క్ మనకు ప్రింట్ గుర్తుకు రాగానే వచ్చేది ఇదే ప్రింట్ గుర్తు వస్తుందండి.
ఆహాహాహా.
అది
అది శాల్వాలు అవి వచ్చాయి కదండి అప్పట్లోని.
అవునండి, అవును
ఓకే ఓకే. అవే ఇప్పుడు చీరల రూపంగా ప్రింటింగ్ తీసుకొచ్చేసారు.
అవునండి.
ఓకే.
ఇవన్నీ కూడా కాశ్మీర్ ప్రింట్స్ అండి.
ఆహాహా.
సేమ్ సాఫ్ట్ సిల్క్ లాగా ఉంటే only three fifty, six and half sari అండి. అంటే five thirty blouse, five thirty five fifty sari plus blouse.
Okay
ఇవి కూడా అద్భుతమైన డిజైన్స్.
ఓకే.
సార్
ఇవన్నీ తీసుకోవాలంటే ఖచ్చితంగా షాప్కి వస్తేనే మంచి మంచి బాగుంటుంది అన్నమాట.
షా బెటర్. అవునండి, అవును.
ఓకే ఓకే. చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో. మనకి Kashmiri silk saris just only three hundred and fifty rupees అండి. మూడు వందల యాభై రూపాయలకి ఏమొస్తుందండి, ఏమీ రావట్లేదు మనకి. చూసారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని శారీస్ ఉన్నాయో. మనం ఓన్లీ కాశ్మీరీ సిల్క్ శారీసే కాదండి, ఇంకా చాలా అయితే ఈరోజు వీడియోలో చూసాము. మనం వచ్చేసి ఇదిగోండి ఈ ఈ మామూలుగా ఈ స్టాక్ అంతా కూడా చూసాము. ఈరోజు వచ్చేసి Kashmiri printed saris, silk printed saris, dola silk saris, georgette saris అన్నీ కూడా చూసాము.
chiffon
షిఫాన్ శారీస్ అన్నీ కూడా చూసాము. ఇవన్నీ కూడా మనము ఈ రోజు వీడియోలో కవర్ చేసాము. చూసారు కదా, ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే షాప్కి వచ్చి పర్చేస్ చేసుకోమని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇన్ని ఉన్నాయండి, మీరు వీడియోలో చూసి ఒకటి ఒకటి సెలెక్ట్ చేసుకోవాలంటే మీకు టైం సరిపోదు, వాళ్ళకి టైం సరిపోదు. సో షాప్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఇవే కాదండి, ఇంకా కలెక్షన్ ఉంది. మీకు ఎంత కలెక్షన్ కావాలంటే అంత ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు షాప్ మీద ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. ఎనీ ఎనీ ఫైవ్ శారీస్ ఇవనే కాదండి, మీరు ఎలాంటివన్నా తీసుకోండి. షాప్లో మంగళగిరి పట్టు తీసుకోండి, లేకపోతే గద్వాలు తీసుకోండి, ఏదైనా తీసుకోండి. ఇంకోటి ఏంటంటేనండి, వీళ్ళది ఎవ్రీ వీక్ కూడా వీకెండ్ సేల్ ఉంటుందండి. ఫ్రైడే, సాటర్డే, సండే మనకు వచ్చేసి వీకెండ్ సేల్ ఒకటి పెడుతూ ఉంటారు. అందులో ఏంటంటే ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ వీవర్స్ ప్రైస్కి ఇచ్చేస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే కలెక్షన్ అనేది హ్యూజ్గా ఉంటుందండి. ఇప్పుడు మనం చూసేదానికంటే కూడా ఫ్రైడే, సాటర్డే, సండే కలెక్షన్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే ఫ్రైడే, సాటర్డే, సండే అయితే విజిట్ చేయండి, ఇంకా బాగుంటుంది. నార్మల్ డేస్లో విజిట్ చేయొద్దని కాదు, అప్పుడు ఏంటంటే ఇంకా హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. మీరు ఎవరన్నా ఇప్పుడు రీసెల్లర్స్ ఉంటే మీరైతే వీక్ డేస్లో వస్తే మీకు ఇంకా బెటర్గా ఉంటుంది, కొంచెం క్రౌడ్ అనేది కొంచెం తగ్గుతుంది. మీరు మండే, ట్యూస్డే, వెనస్డే ఎప్పుడైనా రావచ్చు, but Friday, Saturday, Sunday crowd కూడా హ్యూజ్గా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరి మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.